జూబ్లీహిల్స్ లో ప్రధాన పార్టీలు ప్రచార జోరును పెంచాయి. congress అభ్యర్థి naveenyadav తరపున మంత్రులు ponnamprabhakar, Seethakka ప్రచారం నిర్వహించారు. యూసుఫ్ కూడా బోరబండలో క్యాంపెయిన్ చేశారు. ఇంటింటికి వెళ్లి congress అభ్యర్థి naveenyadav కు ఓటు వేయాలని అభ్యర్థించారు. ప్రచారంలో భాగంగా మంత్రి పొన్నం ఆటో నడిపారు. బోరబండ ప్రచారంలో మంత్రి సీతక్క దోశ వేశారు. congress ప్రభుత్వం పేదల పక్షపాతమని సీతక్క తెలిపారు.
జై గుర్తుకే. ప్రభా ఇటు ఫ్రంట్కి రా, అట్రా అట్రా అన్న చేయి. ప్రభాకర్ ఇటు, ప్రభా ఇటే వస్తున్నారు. జై congress, నవీన నాయకత్వం, చేతి గుర్తుకే జై.
naveenyadav గారి యొక్క గెలుపు చాలా అవసరం ఉంది. hyderabad లో గత 2 సార్లు కూడా 3 సార్లు మరి గోపి అభ్యర్థిగా గెలవడం జరిగింది. మరి ఇప్పుడు మన అధికారం ఉంది. మన revanthreddy గారు, మన ప్రభుత్వం పేదల పక్షపాత ప్రభుత్వం. పేదలు కడుపు నిండా అన్నం తినాలని మరి బియ్యం, సన్న బియ్యం ఇస్తా ఉన్నారు. పేదిళ్లల్లో కరెంటు ఫ్రీగా ఉండాలని 200 యూనిట్లు కరెంటు ఫ్రీ వస్తా ఉంది. మరి పేదింటి బిడ్డలు ఏదన్నా అవసరం వస్తే ఫ్రీగా బస్ ఎక్కి తిరగాలని ఫ్రీ బస్ పెట్టడం జరిగింది. మరి 500కే దేశమంతా 1200 1300 గ్యాస్ సిలిండర్ దొరికితే 500కే గ్యాస్ ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజు రాష్ట్రంలో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపుగా 4.5 లక్షల మందికి ఇల్లులు ఇచ్చినాం. ఇప్పుడు naveenyadav గెలుపు జూబ్లీ హిల్స్ లో ఖచ్చితంగా పేదలందరికీ కూడా ఇల్లులు ఇక్కడ hyderabad లో ఇప్పుడు ఇవ్వడం జరుగుతది. ఇప్పటి వరకు ఊళ్ళల్లో నడుస్తున్నాయి. మొన్ననే జీవో తీసుకొచ్చినాం. ఎందుకంటే పట్టణాలలో కూడా మరి జాగా లేనటువంటి వాళ్ళు ఉంటారు, ఇల్లు లేనటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఎట్లా చేయాలని అంతా సర్వే చేసి ఇల్లు జాగా ఉన్నటువంటి వాళ్ళతో పాటు లేనటువంటి వాళ్ళకు కూడా G+1 కట్టించి సొంత ఇల్లు ఇయ్యాలని ఆలోచనతో ఇస్తా ఉన్నాం. ఈ రోజు మా అక్కలందరూ ఇక్కడ ఉన్నారు, ఆలోచించండి. వడ్డీ లేకుండా మహిళలకు 27,000 కోట్ల రూపాయలు ఇచ్చినాం. ఇవాళ మహిళలకు ఏదన్నా అయ్యి చనిపోతే మహిళా సంఘంలో ఉన్నటువంటి వాళ్లకు 10 లక్షల ఇన్సూరెన్స్ పెట్టినాం. ఇవాళ బస్ ఫ్రీనే కాదు, బస్సుకు ఓనర్లను చేసి డివిజన్ల వారీగా మహిళా సమైక్య బస్సులు కూడా ఇచ్చినాం. మరి ఊర్లలో కూడా బస్సులు కూడా మండల సమైక్యకు మహిళలకు ఒప్పజెప్పడం జరిగింది. మరి.